హలో అందరికీ. ఇలా దమ్ పీస్ బిర్యానీని, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఒకే పాట్‌లో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు రెండు బిర్యానీలు తినాలన్న కోరిక ఒకేసారి తీరిపోతుందనమాట. టైం కూడా చాలా సేవ్ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఒక మూడు స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. కారం మీ రుచికి తగినంత వేసుకోండండి. మంట ఎక్కువ తినని వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. అందులోకి కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఇంకా ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, బిర్యానీ పొడి ఒక స్పూను, ఇంకా గరం మసాలా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. అందులోకే నాలుగైదు పచ్చిమిరపకాయలు, ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్‌ని కూడా వేసుకోవాలి. దీనిలోకి ఒక లెమన్ మొత్తాన్ని జ్యూస్ పిండేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఒక పేస్ట్ లాగా కలిపేసుకున్న తర్వాత అందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బిర్యానీ చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జాయింట్స్‌తో బిర్యానీ చేస్తున్నానన్నమాట. మీరైతే బిర్యానీ కట్ చికెన్ ఉంటది కదా, దాంతో అయినా కూడా చేసుకోవచ్చు, దేంతో అయినా చేసుకోవచ్చండి. నాకైతే ఈరోజు జాయింట్స్ దొరికాయని చెప్పి నేనైతే జాయింట్స్‌తో చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పౌడరు, ఇంకొంచెం ఆయిల్ కూడా వే వేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక వన్ అవర్ అయితే మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వన్ అవర్ సోక్ చేసుకోవాలండి. మీకు టైం ఉంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకున్నా కూడా బిర్యానీ చాలా ఫ్లేవర్ఫుల్గా వస్తుందన్నమాట. ముక్కలకి మసాలా బాగా పట్టి. అంత టైం లేనప్పుడు ఒక వన్ అవర్ ఇట్లా వదిలేసేసి ఇంకా బిర్యానీకి సిద్ధం చేసుకుంటే కూడా మంచిగా వస్తది బిర్యానీ. ఇప్పుడు మనం బిర్యానీకి రైస్ పెట్టుకుందామండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి నీళ్ళు యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా కూడా దాంట్లో యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్నైతే స్టవ్ మీద పెట్టేసుకొని వాటర్ కాయించుకుందాము కొంచెం సేపు. ఈలోపు చికెన్ని కూడా దమ్ పెట్టుకోవాలి అనుకున్న గిన్నెలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా షిఫ్ట్ చేసేసుకుందాము. ఇలా షిఫ్ట్ చేసేసుకొని మసాలా అంతా నీట్గా దాంట్లోకి మార్చేసుకుందామండి. దీంట్లోనే ఇప్పుడు దమ్ పెడతామన్నమాట. దమ్ పెట్టే ముందు దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే మనం ఉడికించుకుంటాము. దీనిలోకి నచ్చితే ఒక టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే యాడ్ చేశాను, నాకు ఈ ఫ్లేవర్ కొంచెం బాగా నచ్చుతుంది అందుకని యాడ్ చేశాను. మామూలుగా అయితే చాలామంది బిర్యానీలో టమోటా అయితే ఏం యాడ్ చేయరన్నమాట. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు వాటర్ కాగుతూ ఉంటాయి కదా, ఆ వాటర్లో కొంచెం లెమన్ చెక్క అంటే నిమ్మకాయ ముక్క ఉంటుంది కదా, అది వేసుకుందాము. అది వేసుకోవడం వల్ల మనకైతే బిర్యానీ రైస్ మంచి కలర్ తెల్లగా వస్తుందన్నమాట, పొల్లు పొల్లుగా, అందుకని చెప్పి వేస్తారు. అలాగే కాదండి, బిర్యానీ ఫ్లేవర్ కూడా అది వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన చికెన్ అయితే టెన్ మినిట్స్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు దాంట్లో నుంచి మనకు నచ్చిన ముక్కలు ఫ్రై కోసం తీసి పక్కకు పెట్టుకుందామండి. నేనైతే రెండు జాయింట్లు అంటే మొత్తం నాలుగు జాయింట్లు ఉన్నాయి కాబట్టి రెండు జాయింట్లను తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. మీరైతే బిర్యానీ కోసము బిర్యానీ కట్ చికెన్ని వాడినట్టయితే అందులో ఉన్న ఏదో ఒక ముక్కల్ని మీకు నచ్చిన కొన్ని ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రై కోసము. నేనైతే ఇలా రెండు ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఫ్రై కోసము. రెండు ముక్కల్ని అయితే దమ్ కోసము అలాగే ఉంచేసాను అనమాట. చూసా కదా, ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసుకొని దాన్ని అయితే ఫ్రైకి పెట్టేసుకుందామండి. ఆ ముక్కల్ని అయితే పక్కన ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనకైతే వాటర్ కూడా కాగిపోయినాయి అనమాట, బిర్యానీ కోసం పెట్టుకున్న వాటరు. దానిలోకి వన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకొని చూసారు కదా, రైస్ని అయితే ఇలాగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలండి, అంతకన్నా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. మనకి దమ్ములో రైస్ మంచిగా ఉడికిపోతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలు రైస్. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న చికెన్లోకి ఈ రైస్ని అంతా యాడ్ చేసేసుకోవాలన్నమాట నీట్గా. ఇలా యాడ్ చేసుకుంటాం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే ఏంటంటే లోపల మెత్తగా అవ్వకుండా బాగా సేమ్ హోటల్లో లాగే వచ్చేస్తుందండి రైస్ అయితే, పొల్లు పొల్లుగా నీట్గా వచ్చేస్తుంది, ఏం కాదు. ఇది ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని యాడ్ చేసుకుంటాము. ఇదైతే ఏంటంటే గ్రేవీ అనమాట. ఉడకబెట్టుకున్న చికెన్లోంచి కొంచెం గ్రేవీ తీసుకొని ఇలా వేసేస్తాము పైన. దీని మీదకే కొంచెము పుదీనా ఆకులు కట్ చేసి పెట్టుకునే ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. దీనిలోకే ఇప్పుడు వేయించి పెట్టుకున్న వే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుందాము. దీనిలోకే కుంకుమ పువ్వు ఇంకా గులాబీ రేకులు వేడి నీళ్ళల్లో నానబెట్టి అదైతే వేస్తున్నానండి. అది మీరు రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ అయినా వేసుకోండి, కలర్ కావాలంటే కలర్ అయినా వాడుకోండి కలర్ కోసము. నేనైతే న్యాచురల్గా ఉండాలి అని చెప్పి కుంకుమ పువ్వు ఇంకా గులాబీ రేకుల్ని నానబెట్టి అవైతే వాటర్ వేసాను అనమాట ఫ్లేవర్ కోసము. ఇప్పుడు దీనిలోకి పక్కకు తీసి పెట్టుకున్న ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై పీసుల్ని కూడా పైన పెట్టేసి ఇంకా నీట్గా దాని మీద టిష్యూ పేపర్ వేసేసి కొంచెం వాటర్ చిలకరించి పెట్టేసి మూత పెట్టేసి ఫ్లేమ్ అంతా లోలో పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకుంటే మనకి బిర్యానీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే మన బిర్యానీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. టిష్యూ తీసేసి చూసారు కదా, చాలా నీట్గా మన రైస్ అంతా ఉడికిపోయింది. చూసారు కదా, చాలా పుల్లు పుల్లుగా చాలా బాగా వచ్చింది కదా రైస్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మా వారికి కూడా చాలా నచ్చింది. ఆయనకి దమ్ బిర్యానీ అంతగా నచ్చదనమాట, ఫ్రై పీస్ బిర్యానీయే చాలా బాగా నచ్చుతుంది. అందుకోసం అని చెప్పి నేను రెండింటిని ఇలాగా ఒకేసారి ట్రై చేసి నేర్చుకున్నాను అనమాట ఇలా చేయడము. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కంపల్సరీగా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.